నమస్తే, welcome to A P and T S Telugu news. ఈ రోజు కడప నగరంలోని మున్సిపల్ కార్యాలయం నందు ఐ టి యు ధర్నా కార్యక్రమం చేస్తున్నారు. కొన్ని ఇంక్రిమెంట్స్ రాలేదు, కొన్ని ఇంక్రిమెంట్స్ ఇస్తా అన్నారు, అవి ఇవ్వలేదు. ఇప్పుడు ఉన్న ప్రభుత్వమైన త్వరగా చొరవ చూపి వచ్చేటువంటి బకాయిలు తొందరగా వస్తే మంచిదని కమిషనర్ గారికి ముందుగా చెప్పడం జరిగింది. రావాల్సిన బకాయిలు సకాలంలో రాకపోతే సిఐటియు తరపున సుంకర రవి మాట్లాడుతూ ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది.
ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈరోజు మున్సిపల్ కార్మికులు ఆప్కోస్లో పనిచేస్తున్న కార్మికులకి ఐదు సంవత్సరాల నుండి పిఎఫ్ సమస్య అనేది చాలా తీవ్రంగా ఉంది. వాటిని ఖండిస్తూ ఈరోజు ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. దాదాపు ఐదు సంవత్సరాల నుంచి చనిపోయిన కార్మికులకి పిఎఫ్ అనేది రాకుండా, అదేవిధంగా వాళ్ళ కుటుంబాలకి డబ్బులు ఇవ్వకుండా పిఎఫ్ ఈఎస్ అనేది చాలా తీవ్రంగా ఉంది కడప నగరంలో మున్సిపల్ కార్మికులకి అందరు. కానీ వీటిని ఎన్నిసార్లు ఐదు సంవత్సరాల నుంచి చెప్తున్నా కానీ వాటిని సరిచేయండి అని చెప్తే సరిచేయకుండా అధికారుల నిర్లక్ష్యం వైఖరి ఎక్కువగా ఉన్నది. కడప నగరంలో అన్ని చోట్ల బాగుంది, కడప నగరంలోనే పిఎఫ్ ఈఎస్ఐ అనేది తీవ్రంగా ఉంది. వాటిని ఖండిస్తూ ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా అధికారులు ఆలోచన చేయాలి. ఎంహెచ్ఓ గారు కానీ లేదంటే కమిషనర్ గారు కానీ పిఎఫ్ సమస్య వచ్చి చెప్పినప్పుడంతా కానీ లెటర్ ఇచ్చినప్పుడంతా కానీ అయిపోతుంది, మీ సమస్య ఒకరు అధికారులు వేస్తాం, వాళ్ళు పరిష్కరిస్తారు, కార్మికులకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి ఐదు సంవత్సరాలుగా తప్పించుకుంటూనే ఉన్నారు. ఇంతవరకు చేయలేదు. ఇప్పుడు కానీ చేయకపోతే రానున్న కాలంలో మేము పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం పోయేదానికి మేము అందరూ సిద్ధంగా ఉంటామని హెచ్చరిస్తున్నాం. మరోవైపు కోవిడ్ నైన్టీన్లో పనిచేస్తున్న కార్మికులకి ఈ రోజు పెండింగ్ వేతన ఉంది.